Welcome to today tomorrow. మనం ఇప్పుడు ప్రస్తుతం krishna nagar రోడ్ నెంబర్ 5 లో ఉన్నాము. అసలు krishna nagar లో junior artist ల పరిస్థితి ఎలా ఉంటుంది? వాళ్ళకి డైలీ పేమెంట్ ఉంటుందా లేదా? డైలీ షూట్ దొరుకుతుందా లేదా? వాళ్ళు ఆ పని చేసుకుంటేనే బ్రతుకుతున్నారా? ఏ పని మీద ఆధారపడి ఉన్నారు? ఎలా ఉన్నారు? ఏంటి అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళని ఒకసారి అడిగి తెలుసుకుందాం.
నేను లేసేదే ఇంటి దగ్గర 3 o'clock లేస్తా. తప్పదు అన్న పరిస్థితిలో ఇక్కడికి వస్తాము. కానీ అన్యాయాలు జరుగుతూ ఉంటాయి, న్యాయాలు జరుగుతూ ఉంటాయి. ఎవరు ముందుకు రారు అడిగేదానికి. అడిగిన వాళ్ళకి మళ్ళీ ఎక్కడ ఏమీ ఉండదు, డ్యూటీలు ఇవ్వరు.
మళ్ళీ షూట్ పని ఇవ్వరు.
నోరు మూసుకొని చేస్తే చేసినట్టు, లేదు అనుకుంటే ఇంకా ఎదురుపడి అడిగామంటే ఇంకా వాళ్ళు ఏదో అందరు కలిసి అది ఇది అనేసి అంటారు.
కావాలని పని ఇవ్వకుండా
స్పాట్ పేమెంట్ అని పిలిపిస్తారు, అక్కడ స్పాట్ ఉండదు. ఫోన్లు చేస్తే ఫోన్లు లేపరు. 5-6 పేమెంట్లు ఆపుతారు. అడిగితే అంతెందుకు అలా ఇంతెందుకు అలా అంటారు. మా దగ్గర లెక్క ఉంది, మీ దగ్గర ఉంది అంటారు. మా లెక్క చూపిస్తే వాళ్ళకి నడవదు. రకరకాలుగా ఉన్నది. ఎవరినని అడుగుతాం, ఎవరిని నిలదీస్తాం. మన టైం ఇంతే అనుకొని ఇంకా పోతా ఉంటాం, వస్తూ ఉంటాం. మాకు హెల్త్ ఎంత ఎట్లా ఉన్నా కానీ పోవాలా. ఆల్రెడీ నాకు యాక్సిడెంట్ అయ్యి కాల్లో రాడ్ ఉంది, అయినా వస్తాను. పని కావాలా, ఏదో రూపాయి సంపాదించుకోవాలా కష్టపడేని. వాల్యూ ఉండదు, గుర్తింపు ఉండదు. అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటాం. ఏదో పోతా ఉన్నాం, నచ్చితే పోదాం లేకపోతే ఉందాం అన్నట్టుగా చేసుకుని పోతా ఉన్నాం.
ఎప్పటి నుంచి, ఎన్నేళ్ల నుంచి ఉన్నారు మీరు?
నేను 10 years నుంచి ఉన్నా ఈ ఫీల్డ్లో.
10 years నుంచి. మీకు కార్డు ఉందా?
నాకు కార్డు లేదు.
కార్డు లేదు.
కార్డు కావాలా అంటే ఆంధ్ర కార్డు తీసుకోండి, ఇది తెలంగాణ కార్డు చేయించండి అంటారు. అడిగితే 25,000 అవుతుంది, 50,000 అవుతుంది, మీకు ఏ కార్డు కావాలా అనేసినని. ఆఫీస్కి వచ్చి మీరు కార్డు రాపించుకోండి అంటారు. దానికి ఇప్పుడు మామూలుగా వెళ్తే 700, 500, 600, అది న్యాయంగా రాదు. ఏమంటే ఇంతే, నచ్చితే రండి నచ్చకపోతే పోండి అంటారు. ఒక్కరివి మనతో పాటు ఇంకో 10 మంది వచ్చి సపోర్ట్గా నిలబడితే మనం మాట్లాడదానికి బాగుంటుంది. ఎవరు రారు, నువ్వు వస్తారా రాకపోతే పో, నాకు ఈరోజు 500 వచ్చింది, 600 వచ్చింది, నాకు సరిపోద్ది అని పోతా ఉన్నారు. అలాంటి వాళ్ళతో ఇంక మనం ఎంతసేపు జర్నీ చేస్తాం? ఏదో కానీ అన్నిటిగా పోవాల్సి వస్తూ ఉంది.
అందరూ యూనిటీగా కలిసి అడిగితే
రారు. నేను చాలాసార్లు ప్రయత్నం చేశాను రండి అడుగుదామని, ఎవరు ముందుకు రాలేదు. సరే నేను సైలెంట్ అయిపోయాను, నా వరకు నేను చేసుకుని పోతా ఉన్నా.
మీకు కార్డు ఉందా మరి?
లేదు,
కార్డు ఉన్నా కూడా పేమెంట్ సరిగ్గానే ఇస్తారు.
కార్డు ఉన్నా కానీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలా, ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే వాళ్ళు పంపిస్తారు. ఆ పేమెంట్లు కార్డు కట్ చేసుకుంటారు. ఆ కార్డు ఫస్ట్ అయితే రాదు, నెంబర్ ఒకటి ఇస్తారు. ఆ నెంబర్ పెట్టుకొని ఏం చేస్తాం, వచ్చే పేమెంట్లో కట్ చేస్తారు వాళ్ళు. ఇవన్నీ ఎందుకు తలపోట్లు అనేసి నాన్ కార్డు మీద నడుస్తూ ఉన్నాం ఇప్పటిదాకా.
సరే, అంటే ఇది కాకుండా వేరే ఇంకేమైనా పని చేసుకుందాం అని అనిపించిందా?
ఇంకా వేరే పని చేద్దాం అంటే మాకు అంత స్తోమత లేదు. ఏదన్నా చేయాలన్నా కానీ అది కాకుండా చదువుకోలేదు. మెయిన్ ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే చదువు లేదు నాకు. మాది ఉర్దూ ఖురాన్ చదువుకున్నాను, నాకు తెలుగు చదువులేంది, అది నాకు ఒక మైనస్. నేనే కానీ ఎంతో కొంత చదివి ఉండుంటే దీనికి బాయ్ బాయ్ చెప్పేసి నేను ఏదో ఒకటి చేస్తుండేదాన్ని. ప్రజెంట్ ఇంకేదైనా బిజినెస్ పరంగా చేద్దామంటే అంత బడ్జెట్ లేదు. నాకు యాక్సిడెంట్ అయ్యి 5 lakhs అయింది. ఆ అప్పులు తీర్చుకునే దానికి ఈ తిప్పలు పడతా ఉండా.
4:30కి వస్తాం.
డైలీ వస్తారా?
డైలీ అంటే ఉండవు. షూట్లు ఉన్నప్పుడు మాత్రం మాకు కాల్ చేస్తారు. టైమింగ్స్ మార్నింగ్ వచ్చేసి 4:30కి వస్తాం. 5 అంతా బస్ స్టార్ట్ అయ్యి
ఓకే, పేమెంట్ కరెక్ట్గా ఇస్తారా?
పేమెంట్ కరెక్ట్ ఇస్తారు.
ఎంత ఇస్తూ ఉంటారు?
600 అట్లా ఎక్స్ట్రా టైమింగ్స్ ఉంటే పేమెంట్ ఎక్స్ట్రా ఇస్తారు మనకి.
ఓకే, అంటే మీరు వచ్చినప్పుడల్లా మీకు షూట్ దొరుకుతుందా? వర్క్ ఉంటుందా?
వర్క్ ఉన్నప్పుడు ఫోన్ చేసినప్పుడే వస్తాం మేము.
సో అక్కడికి లాంగ్ అంటే చాలా దూరం తీసుకెళ్తూ ఉంటారా?
తీసుకెళ్తారు. ఫిలిం సిటీ
ఎన్ని డేస్? ఒక 2-3 డేస్ కూడా తీసుకెళ్తారా?
6 డేస్ చెప్పలేము, ఎక్కువ ఉంటాయి. సాంగ్ అట్లా ఫైట్ సీన్ అట్లా అంటే ఎక్కువ ఉంటాయి. కొన్నిసార్లు 1 డే 2 డేస్ అట్లా కూడా ఉంటాయి. 20 డేస్ 10 డేస్ అట్లా ఉంటాయి.
సో అక్కడికి వెళ్ళాక మీకు కంఫర్టబుల్ గానే ఉంటుందా?
కంఫర్టబుల్గానే ఉంటుంది.
ఓకే, అంటే రెగ్యులర్గా మీకు కాల్స్ చేస్తూ ఉంటారా?
చేస్తాం.
ఓకే, ఇంకా ఇదే వర్కా మీరు ఇంకేదైనా వేరే వర్క్ చేస్తుంటారా?
ఇదే చేస్తాము.
ఇదే వర్క్.
గ్రూప్ క్రియేట్ చేస్తారు, గ్రూప్లో పెడతారు మాకు.
ఓకే,
నైట్ ఈవినింగే పెట్టేస్తారు. మార్నింగ్ టైమింగ్స్ అని చెప్తారు మాకు, ఫిల్లర్స్ నెంబర్ అన్ని ఆ టైంకి వచ్చేస్తారు.
ఓకే, మంత్లీ ఎన్నిసార్లు వెళ్తూ ఉంటారు షూట్కి మీరు?
అది చెప్పలేము, మంత్లీ ఎంత ఉండొచ్చు, 10 డేస్ ఉండొచ్చు, 5 డేస్ ఉండొచ్చు, కొన్నిసార్లు ఉండకపోవచ్చు, చెప్పలేము.
ఓకే, మీకైతే పేమెంట్ బాగానే ఉంటుందా ఇందులో?
పర్వాలేదు.
ఓకే, అంటే ఏజెంట్లు ఏమన్నా మళ్ళీ తీసుకోవడం ఇట్లా ఏమన్నా ఉంటుందా?
అలా ఏం లేదు.
మీరు చెప్పండి, మీ పేరు?
కృష్ణకుమారి.
డైలీ వస్తుంటారా మీరు ఈ టైం?
డైలీ రాను నేను, 2 రోజులకు ఒకసారి అట్లా వెళ్తా.
ఎప్పటి నుంచి మీరు ఇక్కడ junior artist గా చేస్తున్నారు?
3 సంవత్సరాలు
3 సంవత్సరాల నుంచి. పేమెంట్ బాగానే ఉంటుందా?
పేమెంట్ బాగా.
ఓకే, మీకు కార్డు ఉందా?
కార్డు లేదు, నాన్ కార్డు.
కార్డు లేదు. పేమెంట్ కరెక్ట్ గానే ఇస్తారు?
కరెక్ట్గా ఇస్తారు.
ఓకే, ఇది తప్ప వేరేమన్నా వర్క్ చేస్తారా?
ఇంట్లో మిషన్ కుట్టుకుంటా, మిషన్ కుడతా ఇంట్లో.
ఓకే, రెండు చేస్తూ ఉంటారు.
అవును.
అభిమున్
ఎన్నింటికి వస్తారు మీరు ఇక్కడికి?
5ంటికల్లా వచ్చేస్తాం.
ఓకే, మీకు వచ్చినసారి షూట్ ఉంటుందా ప్రతిసారి?
ప్రతిసారి అంటే ఉంటే వెళ్తాము, లేకపోతే లేదు, ఇంటికి వెళ్ళిపోతాం.
లేకపోతే ఇంటికి వెళ్ళి పడుకుంటారా? అంతేనా? ఓకే, ఇంకా వేరే ఏమైనా వర్క్ చేస్తారా ఇది కాకుండా?
ఇది లేదంటే నేను మిషన్ కుడతాను.
కుట్టుకుంటూ చేస్తారు. ఓకే, పేమెంట్ ఎట్లా ఉంటుంది మీకు?
700 ఇస్తారు.
700 ఇస్తారు. ఓకే, అక్కడ అంటే చాలా లాంగ్ తీసుకెళ్తూ ఉంటారా?
లాభం తీసుకెళ్తా ఉంటారు. ఒకసారి 10 అయిద్ది, 11 అయిద్ది.
పేమెంట్ బాగానే
కంఫర్టబుల్ గానే ఉంటుందా? పేమెంట్ కరెక్టే ఇస్తారా అన్ని వాళ్ళు చూసుకుంటారా?
ఇస్తారు పేమెంట్ కష్టం.
ఇది కాకుండా అంటే ఎప్పటి నుంచి ఉన్నారు మీరు ఇక్కడ junior artist?
నేను కొత్తగా వస్తుందమ్మా.
మీకు కార్డ్ లేదా?
లేదు, కాదు లేదు.
జూనియర్ ఆర్టిస్టులు అంటే ఎన్నింటికి వస్తారు? ఎన్నింటికి డైలీ షూట్ ఉంటుందా లేదా?
డైలీ ఉండదండి. ఆ టైం బట్టి.
మీకు ఫోన్ చేసినప్పుడు వస్తారా?
అవును.
ఇక్కడ అంటే మీరు వచ్చినప్పుడల్లా మిమ్మల్ని తీసుకెళ్తారా?
లేదండి. అది ఉంటే షూటింగ్ ఉంటే వెళ్తాం. లేకపోతే లేదు.
ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు కదా, అందరినీ తీసుకెళ్తారా?
ఆ!
కొందరిని మాత్రమే తీసుకెళ్తారా?
ఇందులో 10, 15 మంది వెళ్తారు అంతే.
కొందరిని మాత్రమే.
అంతే.
ఒకవేళ ఇప్పుడు షూట్ క్యాన్సిల్ అయితే లేకపోతే ఏం చేస్తారు మీరు?
లేదండి. ఖాళీ అండి.
ఖాళీగానే ఉంటారా? వేరే వర్క్ ఏమైనా చేసుకుంటారా?
ఆ! లేదండి.
వేరే వర్క్ ఏం లేదు. ఎన్ని ఇయర్స్, ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నారు మీరు?
ఇంతకుముందు లాక్‌డౌన్ వరకు నేను ABN Andhra Jyothi working in. Lockdown తర్వాత ఇటుకు ఈ ఫీల్డ్‌లోకి వస్తాను. ప్రెజెంట్. అవునండి.
అంతకు ముందు లేరు.
లేదండి.
ఎంత ఉంటుంది పేమెంట్? మంచిగానే ఉంటుందా ఇందులో?
500 అంతే అండి. 500, 600 ఉంటుంది.
సరిపోతాయా మీకు అవి మరి?
ఏదో చాలి చాలా. అవును.
వేరే వర్క్ ఏమైనా చేసుకుంటారా ఇంకా?
లేదండి. ఇదే ప్రెజెంట్‌లీ ఇదే.
ఏ టైంకి వస్తుంటారు మీరు? డైలీ వస్తారా?
ఆ! వస్తాం.
రోజు వస్తారా?
హ్మ్.
ఓకే. ఎప్పటి నుంచి, ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు మీరు?
మేము 5 సంవత్సరాల నుంచి. 5 సంవత్సరాల నుంచి.
5 సంవత్సరాల నుంచి.
ఆ!
పేమెంట్ మంచిగానే ఉంటుందా మీకు?
ఆ! మంచిది.
కార్డు ఉందా మీకు?
కార్డు లేదు.
కార్డు లేదు.
ఆ!
ఓకే. కార్డు లేకపోతే పేమెంట్ తక్కువగా ఇస్తారా?
తక్కువ 500, 600.
ఓకే.
4:30కి వస్తాం.
4:30కి షూట్ ఉంటుందా మీరు వచ్చినప్పుడల్లా?
అంటే ఒక రోజు ఉండదు. ఒక రోజు ఉంటది అట్లా.
ఎంత ఇస్తారు పేమెంట్?
500.
కరెక్ట్గానే ఇస్తారా పేమెంట్ మీకు?
అంటే ఇప్పుడు కంటిన్యూటీ ఒక వారం ఉంటే ఒకేసారి కల్పిస్తారు.
కంటిన్యూస్గా ఒక వారం. అంటే మీరు లాంగ్ జర్నీస్ వెళ్తుంటారా?
ఆ! Long journeys.
ఎన్ని డేస్ వెళ్తుంటారు కొన్నిసార్లు?
అంటే చాలా సార్లు ఎళ్ళాము మేము. ఔట్‌డోర్ కూడా ఎళ్ళాం చాలా సార్లు.
డైలీ పేమెంట్ అక్కడే ఇచ్చేస్తారా?
అండ్ కంటిన్యూటీ ఉంటే ఇవ్వరు. అప్పుడప్పుడు స్పాట్ అంటే ఇచ్చేస్తారు.
ఓకే. ఇది తప్ప వేరే ఏమైనా వర్క్ చేస్తారా? ఇదే వర్క్ చేస్తారా?
లేదు, ఇదే షూటింగ్. నాకిష్టం షూటింగ్‌లో యాక్ట్ చేయడం అట్లా.
యాక్ట్ చేయడం ఇష్టం. ఓకే. ఏమేమి సినిమాలు చేశారు మీరు?
చాలా 'సలారు'ది, అల్లరి నరేష్, 'మారేడుమిల్లి ప్రజానీకం', 'ఉగ్రం', ఇది 'ప్రాజెక్ట్ కే'. అట్లా చాలా సార్లు 'పుష్ప 2' అది చేసాం చాలా సార్లు.
అన్నిటికీ బ్యాక్గ్రౌండ్ వెనకాల అక్కడ నుంచొని ఉంటారు.
చిన్న చిన్న web series, serial all round పోతాం.
అన్ని చేస్తూ ఉంటారు.
అన్నీ చేస్తూ ఉంటాం.
ఓకే. అంటే ఇది కాకుండా వేరే వర్క్ ఏమైనా చేస్తారా?
వేరే వర్క్ అంటూ ఏమి
ఏం లేదు. ఇది ఇష్టం కాబట్టి ఇదే చేస్తారు.
ఇష్టం కాబట్టి ఇదే చేస్తాం.
ఓకే. మీకు పేమెంట్ సరిపోతుందా ఇందులో మరి?
అంటే సరిపోతలేదు. ఎక్కువేస్తే బాగుండు కదా అని. వాళ్ళు చెప్పింది ఏది ఎంత రిస్క్ అయినా నేను చేస్తున్నా గానీ పేమెంట్ కొంచెం తక్కువ అదే.
కార్డు ఉందా మరి మీకు?
కార్డ్ లేదు. రూ. 1,00,000 కట్టాలి కార్డ్‌కైతే.
1,00,000 రూపాయలు ఆ కార్డుకి? 25,000 అంటారు.
లేదు ఇప్పుడు రూ. 1,00,000 ఇప్పుడు.
1,00,000 రూపాయలు కట్టి కార్డు తీసుకోవాలి.
కార్డ్ తీసుకోవాలి.
ఓకే.
దానికన్నా జూనియర్ ఆర్టిస్ట్‌గా ఉండడం బెస్ట్ కదా అని. ఏదో.
మీకు ఇలాగే ఉండడం బెస్ట్ అనిపిస్తుందా, వేరే పని ఇలాగే బెస్ట్?
ఇలాగే బెస్ట్. ఇలాగే బెస్ట్.
ఓకే. అంటే ఏజెంట్లు పేమెంట్ మీకు కరెక్ట్ గానే ఇస్తారా?
కరెక్ట్‌గా అంటే ఇప్పుడు ఒకరొకరు ఒక్కొక్క కరెక్ట్‌గా ఇస్తారు. ఒకరు కరెక్ట్‌గా ఇవ్వరు. ఒక్కొక్క పద్ధతి అట్లా.
ఎవరైనా ఏమైనా అంటూ ఉంటారా ఎప్పుడైనా షూటింగ్కి వెళ్ళినప్పుడు?
అంటారు గానీ ఇగ మనం పట్టించుకోము అట్లా.
పట్టించుకోరు.
షూటింగ్ అన్నప్పుడు మామూలే గదా అని పట్టించుకోము.
ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నావు ఇక్కడ junior artist గా?
అదే 3 సంవత్సరాలు కాదు.
3 సంవత్సరాలు.
ఆ! 3 సంవత్సరాలయితుంది.